పార్వతీపురం ఇదండి, కొమరాడ మండలం కుమ్మరగుంటపై డంగపతి గ్రామం లేదండి, జీడి తోట ఇదండి. రైతులు గిరిజనులు వేసిన జీడి తోట ఈరోజు పరిశీలించడం జరిగింది. దీనికి సంబంధించిందంటే పూత కూడా వస్తుంది, కానీ ఈ పూత రాలిపోతుంది. కానీ ఈరోజు హార్టికల్చర్ అధికారులు కేవలం ఆఫీసులో కూర్చొని జీతాలు తీసుకోవడమే తప్ప గిరిజన గ్రామాలకు వెళ్ళి ఇదిగో పువ్వు నిలబడాలంటే ఏం చేయాలి, ఆ కాపు బాగా రావాలంటే ఏం చేయాలి చూసిన స్థలాలు కూడా ఏమైనా పరిస్థితి ఉంది. ఎందుకంటే మరి ప్రభుత్వం నుండి ఏటి లేదు కాబట్టి మరెందుకు మాకు హాయిగా ఆఫీసులు ఉంటే చాలు, మా జీతం మాకు వస్తుందనే ఉద్దేశంతో ఉన్నారు తప్ప ఏ ఊరు కూడా గ్రామానికి వెళ్ళని పరిస్థితి ఉంది ఈరోజు. అందుకనే ఈ జనవరి ఫిబ్రవరి మార్చి జనవరి ఫిబ్రవరిలో బాగా పువ్వు వచ్చే పరిస్థితి ఉంది. ఈ పువ్వు నిలబడితే మార్చి ఏప్రిల్లో బాగా కాపు వస్తుంది. మరి ఆ దిశగా హార్టికల్చర్ జాడ కనిపించరు, ఎక్కడ లేదు. ఈ కత్తిరింపు పథకం అన్నారు, బ్యాంకులు డబ్బులు వేసేస్తున్నారు, కత్తిరింపు పథకం కూడా లేదు. మరి ఏం చేస్తారని చెప్పి తెలియదు. ఈరోజు పార్వతీపురం ఐటీడీఏలో ఎనిమిది మండలాలు యాభై ఎనిమిది ఎకరాలు యాభై ఎనిమిది వేల ఎకరాలు జీడుంటే కనీసం గిట్టుబాటు ధర కల్పించడంతో పాటు జీడి పిక్కల ఫ్యాక్టరీని ప్రారంభించకపోతే మరి అధికారులు ఈ పాలకులు ఏం చేస్తారని చెప్పి తెలియదు. మాట్లాడితే గిరిజనుల అభివృద్ధి అభివృద్ధి అంటే మరి గిరిజనులకి ఏం అభివృద్ధి చేస్తారని చెప్పి ఈరోజు ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ఈరోజు జీడి పిక్కల పక్క శ్రీకాకుళం జిల్లాలైనా చూసి నేర్చుకోండి అని చెప్పి అధికారులకి పాలకులకు తెలియజేస్తున్నాం. అక్కడ చూడండి ఫ్యాక్టరీలు ఎన్ని కట్టారు, జీడి పిక్కల రేట్ ఎంత ఉందో, మరి అక్కడికెక్కడికి ఎందుకు ఈ తేడా? అందుకనే ఇప్పటికైనా ఐటీడీఏ అధికారులు అంటే చర్యలు తీసుకోవాలి, జీడి పిక్కల ఫ్యాక్టరీని ప్రారంభించాలి. ఈరోజు పే పేపర్ ప్రకటనలకే తప్ప వెలుగోల ధర కొంతాను, హార్టికల్చర్ ధర మాటలే తప్ప ఎక్కడ కొనల పరిస్థితి ఉంది. అందుకనే మేము తెలియజేస్తున్నాం. అసలు ఎలుగు ఏపీడీ ఆయన ఆయన ఉన్నారు, గతంలో మిషన్లు కొన్నారని ఆ మిషన్లు ఏటైనా తెలియదు. ఆయన పైన ఇప్పుడు ఎనిమిది సార్లు గ్రీవెన్స్కి ఇచ్చినా దర్యాప్తు లేదు, అసలు నిధులు ఏమయ్యో చెప్పరు, ఏటి చేయరు. ఇదిగా అని చెప్పరు. మా మండలంకి వచ్చారు, ఒక ఫ్యాక్టరీ కొనేస్తా తీసుకున్నాము, ఈ ఫ్యాక్టరీలో మొత్తం కొనేస్తాము, మీరు ఎవరు కూడా మధ్యదారులు కనకండి అని చెప్పి వెళ్ళిపోనరు. ఒక్క పిక్క కూడా కొనలే. మరి ఇంత మోసం చేస్తుంటే గిరిజనులకి అధికారులు మరి ఐటీడీఏలు ఎందుకు ఉంచుతారని చెప్పి తెలియజేస్తున్నాం. అందుకనే ఈరోజు ఐటీడీఏ అధికారులు కేవలం పాలకులకి మెప్పు కోసం ఉన్నారా, గిరిజనుల అభివృద్ధి కోసం ఉన్నారు? ఇప్పటికైనా తేల్చాలి, తేల్చి వెంటనే వాళ్ళపై చర్యలు తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు వచ్చిన కాపుకి నెక్స్ట్ మార్చి ఏప్రిల్ వచ్చిన జీడిపిక్కలు పంట వచ్చేసరికి ఫ్యాక్టరీ ప్రారంభించి మధ్య దళారులను కాపాడే విధంగా ప్రతి ప్రతి కిలో నూట ఎనభై రెండు వందల రూపాయలు కొనుగోలు చేసి గిరిజనులకు అన్ని విధాల భరోసా కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఆ దిశగా అధికారులు ఆలోచించాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా ఈరోజు అధికారులకు విన్నవించుకుంటున్నాం.
ఓకేలా.
పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం కుమ్మరగుంట పంచాయతీ డంగభద్ర గ్రామంలో జీడిపిక్కల రైతులందరితో కలిసి ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి జీడిపిక్క బతుకు పక్క అనే సామెతతో ఈరోజు ఐటీడీఏ వాళ్ళు మన పార్వతీపురం మండలం, పార్వతీపురం ఐటీడీఏ పరిధిలో ఎనిమిది మండలాల్లో సుమారు యాభై ఎనిమిది వేల ఎకరాలు జీడి పంటను పండించే పరిస్థితి ఉంది. అయితే జీడి ఒక సంవత్సరం బాగా కాపు వచ్చినప్పుడు కూడా గిట్టుబాటు ధర లేక ఒక సంవత్సరం ఒక కాపు లేకపోయినా అదే రేటు, కాపు ఉన్న అదే రేటు. ఆ పరిస్థితులు ఈరోజు గిరిజనులు అప్పుల పాలయ్యే పరిస్థితి ఉంది. ఎందుకంటే గిరిజనులకి గత వైఎస్ఆర్ ప్రభుత్వం గిరిజన సబ్సిడీ ఏమీ లేదు, ఎరువులు లేవు, విత్తనాలు లేవు, ప్లేయర్లు ఏటి లేవు. ఇలాంటి సందర్భంలో కొన్ని కొత్త ప్రభుత్వం జగన్మోహన్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చి ఐదు నెలలు అవుతుంది కూడా జీడి పిక్కల గురించి ఏం లేదు. మొక్కల కత్తిరింపు పథకం అన్నారు, కొన్ని గ్రామాలకు ఇచ్చారు, మొక్కలు కొన్ని గ్రామాలు లేని పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో పార్వతీపురం ఐటీడీఏలో ఐటీడీఏ పరిధిలో పార్వతీపురం మన్యం జిల్లాలో జీడి పిక్కల ఫ్యాక్టరీ ఎక్కడ లేకపోవడం అన్యాయం. పక్క శ్రీకాకుళంలో పలాస ఏరియాలో జీడి పిక్కల ఫ్యాక్టరీ ఉండడం వల్ల కిలో నూట ఎనభై రెండు వందల రూపాయలు కూడా జీడి పిక్కలు కొనే పరిస్థితి ఉంది. మన రేటు పక్క జిల్లాలు మనకి ఎందుకు లేదని చెప్పి తెలియజేస్తాను. ఇలాంటి సందర్భంలో ఈరోజు గిరిజనులు అప్పుల పాలయ్యే పరిస్థితి ఉంది. ఈరోజు వెలుగు ఏపీడి అయినా భారత కొమరాడ మండలానికి గతంలో వచ్చి మేమందరం కూడా జీడి పిక్కలు గిట్టుబాటు ధరకి ఇచ్చి కొంతాం, మధ్య ధరలకు ఎవరికి అమ్మకండి అని చెప్పి ఉచిత స్థలాలు ఇచ్చి పేపర్ ప్యాకెట్లు ఇచ్చి తర్వాత పూర్తిగా ఆయన కనిపించిన పరిస్థితి ఉంది. ఈ విధంగా గిరిజనులకు మోసం చేస్తారు తప్ప ఐటీడీఏ వాళ్ళు గిరిజనులు ఆదుకోలేని పరిస్థితి ఉంది. కాబట్టి అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా మన పార్వతీపురం వచ్చేటప్పుడు ప్రతిపక్షంలో ఉండేటప్పుడు మేము ఫ్యాక్టరీ కడతామన్నారు, ఆ ఫ్యాక్టరీ కూడా లేని పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఈ పార్వతీపురం మన్యం జిల్లాలో గిరిజనులకి చాలా ఉపయోగకరమైన జీడిపిక్కల ఫ్యాక్టరీ వెంటనే ప్రారంభించి గిట్టుబాటు ధర కల్పించి కిలో నూట ఎనభై నుండి రెండు వందల రూపాయలు కూడా కొనుగోలు చేసి మధ్య దళారుల నుండి గిరిజనులు కాపాడాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే గిరిజనులకు ప్రాధాన్యత పాట జీడి జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ నాలుగు నెలల పాటు మరే పనికి వెళ్ళరు. ఈ పొలంలోని జీడి పిక్కలతో తోటలోనే ఉంటారు. మరి కనీసం వెళ్ళేటప్పుడు కూడా కనీసం రోజు వరకు కూలి కూడా కిట్టకపోతే మరి ఎలా బతుకుతారని చెప్పి తెలియజేస్తాను. ఏదేమైనా ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లాలో జీడి పిక్కల ఫ్యాక్టరీ అనేది ప్రారంభించాలి. గిట్టుబాటు ధర ఇచ్చి రైతులకి గిట్టుబాటు ఇచ్చి జీడి పిక్కలు ప్రతి రైతు వద్ద కొనుగోలు చేయాలని చెప్పి మేము ఈరోజు సిపిఎం పార్టీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తాను. ఈ విషయంపై ఎన్నిసార్లు పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ గారిని ఫిర్యాదు చేసినప్పుడు కూడా ఏమాత్రం కూడా పట్టించుకునే పరిస్థితి పట్టించుకునే పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ఈ వస్తున్న సీజన్లోనైనా జీడి పిక్కల ఫ్యాక్టరీని ప్రారంభించి గిరిజనులకి గిట్టుబాటు ధర ఇచ్చి అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి మేము ఈరోజు ఇక్కడ పత్రికా ప్రకటన ప్రకటన గిరిజన రైతులతో కలిసి ఇవ్వడం జరుగుతుంది.